హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు ఈ నెల 19న అండమాన్ నికోబార్ దీవులను చేరుకుంటాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ అయితే కనుక అంచనా వేసింది. ఇక ఏపీ, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో తుఫాన్ తరహా వాతావరణం నెలకొంటుందని, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇక అలాగే ఏపీ అంతటా కూడా మేఘాలు అలముకుంటాయని, పశ్చిమ రాయలసీమలోని సాధారణ వాన, అలాగే మధ్యాహ్నం తర్వాత నుంచి కోస్తా, గుంటూరులో ఒక మోస్తరు వర్షం అయితే కురవనుందని చెప్తున్నారు. ఇక అలాగే నంద్యాల, విశాఖపట్నం, తుని, కాకినాడలో మోస్తరు నుంచి ఓ భారీ వర్షాలు అయితే పడతాయి. ఇంకా అలాగే తిరుపతి, కడప, శ్రీకాకుళం, నెల్లూరులో తేలికపాటి జల్లులు అయితే కురవనున్నాయని చెప్తున్నారు. ఇక అలాగే దక్షిణ రాయలసీమలో కూడా మోస్తరు వర్షం అయితే కురుస్తూనే ఉంటుంది. రానున్న 2 రోజుల పాటు ఈ వర్షం అయితే పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే బంగాళాఖాతంలో గంటకు 9 నుంచి 15 కిలోమీటర్ల వేగంతో, ఏపీలో గంటకు 8 నుంచి 15 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఉష్ణోగ్రతలు అయితే ఈ కొన్ని ప్రాంతాల్లో 29 నుంచి 34 డిగ్రీల మధ్య అయితే నమోదవుతాయి. మొన్నటిదాకా మనం చూసేవాళ్ళం 45 డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఇప్పుడు మ్యాక్సిమం అంటే గరిష్ట ఉష్ణోగ్రత 30 డిగ్రీలు, 34 డిగ్రీలు ఉండొచ్చు. కనిష్ట ఉష్ణోగ్రత 29 డిగ్రీలు అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు. మేఘాలు ఉండడం వల్ల ఎండ ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది, ఎండ ప్రభావం. ఇక ఏపీలో రానున్న 4 రోజుల పాటు కూడా భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్తున్నారు. అలాగే నైరుతి ఋతుపవనాలు ఈ నెల 31వ తేదీకి కేరళను తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. అలాగే ఈ ఏడాది వర్షాలు కూడా అత్యధికంగా పడతాయని, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో సాధారణానికి మించిన వర్షాలు కురుస్తాయని ప్రభుత్వం అయితే అన్ని చోట్ల కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 1 నుంచి 2 రోజుల పాటుగా ఇంచుమించుగా తుఫాను తరహా వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.